అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ పెళ్ళంటే వ్యాపార బంధం కాదు. ఏమిటండి ఇది? శుభమా అంటూ మన బంధువర్గాన్నందరినీ వెంటబెట్టుకొని పెళ్ళికి తరలొచ్చాం. రాత్రికి పెళ్లి పెట్టుకొని ఇప్పుడు అదనంగా మరో పది లక్షలు కట్నం కావాలని అడిగితే బాగుంటుందా అండి? వాళ్ళు మన గురించి ఎంత చీపుగా అనుకుంటారో ఒక్కసారి ఆలోచించండి అంది మాణిక్యమ్మ భర్త వైపు ఇబ్బందిగా చూస్తూ. కొడుకు పెళ్లి కోసం బంధుమిత్రులను వెంట పెట్టుకొని ఉదయం ఎంతో వేడుగ్గా తరలొచ్చారు. మధ్యాహ్నం భోజనాల దగ్గర కూడా ఎంతో సందడిగా అందరూ పాల్గొన్నారు. ఇప్పుడు హఠాత్తుగా భర్త ఇలా మాట్లాడేసరికి అంత ఉత్సాహము నీరు కారి నిరాశ కమ్మేసిందామెకి. భర్త ఆలోచనలు ఈ రకంగా మార్పు చెందాయని ఆమె గమనించలేకపోయింది. ఎదుర్కోలు సన్నాహాల్లో ఆడపెళ్లివారు చేసిన ఏర్పాట్లు చూసి వెంకట్రావు కళ్ళు చెదిరిపోయాయి. వాళ్ళు తాము ఊహించిన దానికంటే ఐశ్వర్యవంతులని, తాము చాలా తక్కువ కట్నానికి ఈ పెళ్లికి ఒప్పేసుకున్నామనే భావన అతడి మనసులో తలెత్తింది. అతడి సన్నిహితులైన ఒకరిద్దరిని సంప్రదించాడు, తన ఆలోచన కరెక్టో కాదో తెలుసుకునేందుకు. వాళ్ళు కూడా తానా అంటే తందానా అన్నట్లుగా అతడి మాటనే బలపరిచారు. ఇంకా అప్పటి నుండి మొదలుపెట్టాడు వెంకట్రావు, మరో పది లక్షలు ఇస్తే గాని పెళ్లి జరగదని. అందుకే భార్య మాటలు ఏమాత్రం పట్టించుకోలేదతడు. ఛత్, నువ్వు నోర్మి, ఆడపెత్తనం పంబల వాయిద్యమని అన్నింటికీ బోడి సలహాలిస్తావు. ఎవరు ఏమనుకుంటే నాకేమిటి? ఇలాంటివన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే మనం బాగుపడలేం. ఆ కృష్ణప్రసాద్ ఎంత అడిగినా ఇవ్వగలడట. మీరెందుకు ఇంత తక్కువకు ఒప్పుకున్నారని అంతా ఒకటే పోరు పెడుతున్నారు అన్నాడు వెంకట్రావు. ఆ చెప్పేవాళ్ళకి పని పాట లేక ఏదో అంటే అది పట్టుకొని మీరు ఇలా వేలాడడం ఏమీ బాగోలేదు. మనకి మంచి సంబంధం కుదిరిందని ఓర్వలేక వాళ్ళేదో అనుంటారు. అయినా కానీ ఇంకా అదనంగా కట్నం అడిగేందుకు మనకున్న అర్హతలేమిటండి? ఆ రోజు పాతిక లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ కంపెనీలో మంచి ఉద్యోగం ఇస్తానని చెప్పగానే మనం ఎగిరి గంతేసి ఒప్పేసుకున్నాం. మనవాడు చదివిన డిగ్రీకి అదే ఎక్కువ అనుకున్నాం. ఇప్పుడు ఎవరో ఏదో చెప్పారని కొన్ని గంటల్లో ముహూర్తం పెట్టుకొని ఇలా కట్నం కోసం పేచీ పట్టడం సరైందేనా? ఇలా చేస్తే మన బంధువర్గంలో మనకేమైనా విలువ ఉంటుందా అంటూ కొడుకు వైపు తిరిగి, ఏంట్రా నవీన్, అంతా వింటూ బెల్లం కొట్టిన రాయిలా ఏమీ మాట్లాడకుండా కూర్చున్నావు? మీ నాన్నగారి ఆలోచన సరైందేనంటావా అంది మాణిక్యమ్మ బాధగా.
నేను చెప్తే మాత్రం నాన్న వింటాడా అమ్మా? అయినా నాన్న అడిగిన దాంట్లో తప్పే ఉంది. వచ్చే చోట ఎంత వీలైతే అంత రాబట్టుకోవాలి. మనం మగపెళ్లి వాళ్ళమనే మాట మర్చిపోతే ఎలా అన్నాడు నవీన్ దర్పంగా. ఆ మాట వినడంతోనే తండ్రి కొడుకులకి ధనదాహం ఎంతగా తలకెక్కిపోయిందో అర్థమైపోయింది ఆమెకి. నిస్సహాయంగా ఇద్దరి వంకా చూసింది. కొడుకు తన మాటకి వత్తాసు పలకడంతోనే వెంకట్రావుకి మరింత బలం చేకూరినట్లయింది. విన్నావు కదా వాడి మాట, నువ్వు వాళ్లతో ఏం చెప్తావో ఏమో. మనం అడిగిన సొమ్మిస్తేనే మనవాడు ఆ పిల్ల మెళ్ళో తాళి కడతాడని చెప్పు, అంతే. ఇందులో మరో మాటకి తావులేదు అన్నాడు ఖండితంగా. దాంతో మాణిక్యమ్మకి ఎక్కడలేని కోపం వచ్చేసింది. బాగుంది తండ్రి కొడుకుల వరస, చేసేదంతా మీరు చేస్తూ ఆ భారమంతా నా మీద పెట్టి నన్ను అడగమంటున్నారా కట్నాన్ని? చూసేవాళ్లకి ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్లుగా టీవీ సీరియల్స్లో ఆడవిలన్లా నేను కట్నం కోసం పేచీ పెడుతున్నట్లుగా ముద్ర వేయించుకోవాలా? నా వల్ల కాదు, నేను అడగను అంది. అలా అడగను అంత అని చెప్తే వాళ్ళేమైనా తమ ఆలోచనలు మార్చుకుంటారేమోనని ఆశపడిందామె. భార్య మాటలు విన్న వెంటనే కోపంగా ఆమె వైపు చూస్తూ, నీకు చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చో, నేను వెళ్ళి తేల్చుకొస్తాను అన్నాడు వెంకట్రావు విసురుగా లేస్తూ. అతడికి చాలా నమ్మకంగా ఉంది పెళ్లి కూతురు మేనమామ కృష్ణప్రసాద్ తామెంత అడిగితే అంతా కాదనకుండా ఇస్తాడని. అక్కడే ఉన్న అతడి దూరబంధువు చిదంబరం, నువ్వు అడిగితే ఏం బాగుంటుంది బావా, నీ తరపున నేను వెళ్ళి అడుగుతానులే అన్నాడు భరోసాగా. ఆ మాట వినడంతోనే ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది వెంకట్రావుకి. సరే బావా, నువ్వు వెళతానంటే నాకు బెంగలేదు, పని సాధించుకొనొస్తావనే నమ్మకం నాకుందిలే అన్నాడు ఉత్సాహంగా. కృష్ణప్రసాద్ విడిదింట్లో దిగిన పెళ్లివారికి మర్యాదలు జరిపించడంలో తల మునకలై ఉన్నాడు. పనివాళ్లు ఎందరున్నా ఇంటి అలంకరణ దగ్గర నుండి భోజనాల వరకు అన్నీ అతడే స్వయంగా పర్యవేక్షిస్తున్నాడు. చూడండి, ఎక్కడా ఏ లోపం జరగకూడదు. పిల్లకి తండ్రి లేడన్న లోటు తెలియకుండా అన్నీ ఘనంగా జరిపించామని మగపెళ్లివారు పదినాళ్లు మన గూర్చి చెప్పుకోవాలి. మనం మధ్యాహ్నం పెట్టిన భోజనాలకే వాళ్ళు గుమ్మైపోయారు. ఇక రాత్రి భోజనాలకి మనం చేసిన ఏర్పాట్లు చూస్తే ఏమంటారో చూడాలి అన్నాడతడు ఉత్సాహంగా మాట్లాడుతూ. అతడి మాటలకి అంతరాయం కలిగిస్తూ చిదంబరం వచ్చాడక్కడికి. అతన్ని చూడ్డంతోనే ఎంతో మర్యాద చేసి కూర్చోబెట్టాడు కృష్ణప్రసాద్. మామూలు సంభాషణలు జరిగాక అసలు సంగతి బయటపెట్టాడు చిదంబరం. మరో పది లక్షలు ఇస్తే గాని పెళ్లి జరగదని అతడు చెప్పిన మాటలు వినడంతోనే అంతవరకు ప్రసన్నవదనంతో మాట్లాడిన కృష్ణప్రసాద్ ఉగ్రుడయ్యాడు. ఏమనుకుంటున్నారండి వాళ్ళు? బంగారం లాంటి పిల్లనిచ్చి లక్షల కట్నంతో పాటు ఉద్యోగం ఇచ్చి పెళ్లి చేస్తామంటే ఆనాడు సరేనని ఆనందంగా ఒప్పుకున్నారు. తీరా ఇప్పుడు పెళ్లికి తరలొచ్చాక ఈ మడత పేచీలన్నీ ఏమిటండి? పీటల మీదకొచ్చిన పెళ్లి ఆగిపోవడం ఇష్టం లేక వాళ్ళెంత అడిగితే అంత గంగిరెద్దులా తలాడిస్తూ ఇచ్చేస్తాననుకుంటున్నారా ఏమిటి? ఇంత ఖర్చు పెడుతున్న నాకు వాళ్ళు అడిగిన పది లక్షలు ఇవ్వడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ మాట నిలకడ లేకుండా ఇలా అడ్డగోలుగా చేస్తున్న ఆ మనుషులకి ఎంత ఇచ్చినా దండగే. ఇదిగో చిదంబరం గారు, ముందు ఒప్పుకున్న దానికి మించి ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వను. ఇష్టమైతే చేసుకోమనండి, లేదా వచ్చిన దారినే వెళ్ళమనండి. నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ఉగ్రంగా చూస్తూ. అతడి కేకలు విని అతడి భార్య వసుంధర, అక్క శ్రీలక్ష్మి ఏం జరిగింది అంటూ ఆదుర్దాగా వచ్చారు. ఏం జరిగిందా? మన కరుణకి కాబోయే అత్తగారు మామగారు మనం ఇస్తానన్న పాతిక లక్షలు కాక మరో పది లక్షల కట్నం అదనంగా ఇస్తేనే పెళ్లి జరుగుతుందని, లేకపోతే లేదని ఇదిగో ఈయనతో కబురు పెట్టారు అంటూ చిదంబరాన్ని చూపించాడు. రాత్రికి పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఇలా పేచీలకు దిగుతున్నారు. ఇలాంటి మాట నిలకడలేని వాళ్ళకి మన పిల్లనిస్తే ఏం సుఖపడుతుంది? అందుకే వచ్చిన దారినే వెళ్ళమంటున్నాను అన్నాడు కృష్ణప్రసాద్ ఆవేశంగా. అతడి ఆవేశం చూసి చిదంబరం మెల్లగా అక్కడి నుంచి తప్పుకున్నాడు. తమ్ముడి మాటలు విన్న శ్రీలక్ష్మి నిశ్చేష్టురాలయ్యింది. చివరికి ఎలాగో గొంతు పెగిల్చుకొని, ఏమిట్రా కృష్ణ ఇలా జరిగింది? ఇప్పుడు ఈ పెళ్ళాగిపోతే ఈ జన్మలో దానికి మనం పెళ్లి చేయగలమా? నేను వెళ్ళి ఆ మాణిక్యమ్మ కాళ్ల మీద పడతాను, కాస్త కనికరించమని అంది కన్నీళ్లతో అందరి వంక చూస్తూ. అవునండి, నేను వదినగారు వెళ్ళి వాళ్లతో మాట్లాడతాము. ఈ పెళ్ళాగిపోతే నలుగురిలో మనకెంత నగుబాటు అంది వసుంధర. లాభం లేదు వసు, వాళ్ళకి డబ్బు తప్ప మరేమీ అవసరం లేదు. అలాంటి వాళ్ళకి మన పిల్లనివ్వడం లాంటి బుద్ధి తక్కువ మరొకటి లేదు. పిల్లాడు బుద్ధిమంతుడు, ఏ దురలవాట్లు లేవని తెలిసి అతడికి డిగ్రీ తప్ప పెద్ద క్వాలిఫికేషన్లేమీ లేకపోయినా ఈ సంబంధానికి మొగ్గు చూపాను. అంతే తప్ప లోకంలో పెళ్లి కొడుకులు దొరక్క కాదు. జరిగింది చాలు, పోతే పోని, ఇంతకంటే మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను కరుణకి. అక్క, నీ మాట కాదంటున్నానని ఏమీ అనుకోకు అన్నాడు కృష్ణప్రసాద్ స్థిరంగా. అది కాదండి, ఎంతైనా మనం ఆడపిల్లవాళ్ళం, ఇంతదాకా వచ్చిందాన్ని ఎలా కాదనుకుంటాం? పోనీ వాళ్ళు అడిగిన దాంట్లో ఎంతో కొంత ఇచ్చి ఆ మూడు ముళ్ళు వేయించేద్దాం అంది వసుంధర ఆడపడుచు పడుతున్న ఆరాటాన్ని చూడలేక.
వసు, నువ్వు కూడా ఏమిటిలా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? ఎంతో కొంత ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? అలా చేస్తే వాళ్ళ ధనదాహం ఇంతటితో తీరుతుందనే అనుకుంటున్నావా? ఇలా అడిగిందంతా ఇస్తూ పోతే ఎంతైనా చాలదు వాళ్ళకి. అయినా కరుణ ఒక్కతే కాదు, దాని తర్వాత పల్లవి పెళ్లికి ఎదుగు కూర్చుంది, దాని పెళ్లి చేయాలి. వీళ్ల కోసం ఇలా లక్షలు లక్షలు ఖర్చు పెడుతూ పోతే మన పిల్లలకి ఇంకా మిగిలేది చేతికి చెప్పే అన్నాడు కోపంగా చూస్తూ. ఇప్పుడంత మాటలు ఎందుకులేండి, శుభమా అంటూ పెళ్లి తలపెట్టాం, ముందు జరగవలసింది చూడండి అంది వసుంధర. అవును తమ్ముడు, అంతకంటే మరో మార్గం లేదు మనకి అంది శ్రీలక్ష్మి ఆశగా తమ్ముడి వంక చూస్తూ. మీరెంత చెప్పినా నా నిర్ణయం మారదు అన్నాడు కృష్ణప్రసాద్ స్థిరంగా. అది కాదురా కృష్ణ అంటూ ఏదో చెప్పబోతున్న శ్రీలక్ష్మిని మధ్యలోనే కట్ చేస్తూ, నాకింకేమీ చెప్పొద్దక్కా, ఆరు నూరైనా నేనింతకంటే ఇవ్వను. అయినా చేసేవాణ్ణి నేను. ఆ బరువు బాధ్యతలేవో నాకు తెలిసినట్లు నీకేం తెలుస్తాయి? అసలు నిన్ను కాదనవలసింది, వీళ్ళందర్నీ నా మెడకి చుట్టి తన దారిన తాను పోయాడే మీ ఆయన, అతన్ని అనాలి అన్నాడు విసురుగా. భర్త మాట ఎత్తడంతోనే శ్రీలక్ష్మి కళ్ళు కన్నీటి చలమలయ్యాయి. ఎలాగో మాట కూడదీసుకొని, మధ్యలో ఆయన మాటలు ఎందుకులేరా, ముందు ఆపద గట్టెక్కేలా చూడు అంది దీనంగా అతడి వంక చూస్తూ. చెప్పాను కదక్కా, అనుకున్న దానికి మరొక్క రూపాయి కూడా ఇవ్వను. ఇష్టం ఉంటే చేసుకుంటారు, లేదా పోతారు అంతే అన్నాడు నిష్కర్షగా. అక్కడే ఉండి ఆ సంభాషణంతా వింటున్న కరుణ నిర్వికారంగా కూర్చుండిపోయింది అంతవరకు. కానీ మేనమామ తండ్రి మాట ఎత్తడంతోనే ఆమెకి ఎక్కడలేని బాధ ఆవేశము కలిగింది. ఇంతలో విడిది నుండి మరో కబురొచ్చింది, మగపెళ్లివారు మోటాముల్లే సర్దుకొని వెళ్ళిపోతున్నారని. ఆ మాటలు వినడంతోనే శ్రీలక్ష్మి నుంచున్న చోటనే కుప్పలా కూలిపోయింది. భగవంతుడా, నాకెంత కష్టం తెచ్చావు అంటూ. ఆమె పెద్ద కూతురు ఝాన్సీ, వసుంధరలు కలిసి శ్రీలక్ష్మికి సపర్యలు చేయసాగారు. వదినగారు, ఆందోళన పడకండి, ఏదో విధంగా పెళ్లి జరిగేలా చూద్దాం అంది అనునయంగా. అక్కగారిని ఆ స్థితిలో చూడడంతోనే అంతవరకు బెంకంగా మాట్లాడిన కృష్ణప్రసాద్ మేనకోడల వైపు తిరిగి బేలగా చూస్తూ, కరుణ, నువ్వు చెప్పమ్మా, నా ఆలోచన తప్పంటావా? నా మూలంగా నీ పెళ్ళి ఆగిపోతుందని నువ్వనుకుంటే చెప్పమ్మా, వాళ్ళు అడిగిందిచ్చి ఈ పెళ్లి జరిపిస్తాను. కానీ డబ్బుకి తప్ప దేనికి విలువివ్వని ఆ మనుషుల చేతుల్లో నిన్ను పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా అన్నాడు ఆరాటంగా చూస్తూ.
నీ ఆలోచనలో తప్పేమీ లేదు మావయ్య. నువ్వేం చేసినా మా మేలు కోరే చేస్తావని నాకు బాగా తెలుసు. ఈ పెళ్లి తప్పిపోతున్నందుకు నాకేమీ బాధ లేదు. ఇలాంటి వాళ్ళు వదిలిపోతున్నందుకు నాకు సంతోషంగానే ఉంది. కానీ మామయ్య, ఇంతవరకు జరిగిందేదో జరిగింది. ఇక మీదట నా పెళ్లి గురించి, చెల్లి పెళ్లి గురించి నువ్వేమీ వర్రీ కావద్దు. మా సమస్యలు ఏదో విధంగా మేమే పరిష్కరించుకుంటాం అంది కరుణ నిబ్బరంగా. మేనకోడలి మాటలు విన్న కృష్ణప్రసాద్ ఉండేలు దెబ్బతిన్న పక్షిలా విలవిల్లాడిపోయాడు. అదేమిటి కరుణ, ఒక్కసారే అంత మాట అనేశావు? నేను మీకేం తక్కువ చేశానని ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? లేక ఈ పెళ్ళొద్దన్నానని ఇలా అంటున్నావా అన్నాడు బాధగా. అదేం కాదు మామయ్య, నువ్వు మాకేం తక్కువ చేయలేదు, ఎక్కువే చేశావు. ఈ పెళ్లి తప్పిపోతున్నందుకు కొంచెం కూడా నాకు బాధ లేదు. నా బాధంతా ఒకటే మామయ్య, నువ్వు మా కోసం ఎంతో చేస్తున్నావు కాదన్ను. కానీ చేసిన ప్రతిసారి నాన్నగారి ప్రసక్తి తెచ్చి ఆయన్ని కించపరిచి మాట్లాడుతున్నావు. అది మా అందరికీ ఎంత బాధ కలిగిస్తుందో ఎప్పుడైనా ఆలోచించావా? మా నాన్నగారు ఎంత ఉత్తములో నీతో పాటు లోకానికి అంతటికీ తెలుసు. ధర్మారావంటే ధర్మానికి మారుపేరని ఇప్పటికి కూడా అందరూ చెప్పుకుంటున్నారు. ఆయన ఏనాడు కుటుంబ బాధ్యతల్ని విస్మరించి గాలి తిరుగుళ్ళు తిరగలేదు. అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను ఒకటిగా ఉండాలి అనుకున్నారు. ఇవన్నీ మా నాన్నగారి గురించి మీరంతా చెప్పిన మాటలే. మా అమ్మ మేనమామ కూతురని ఎంతో అభిమానంతో పెళ్లి చేసుకోవడమే కాకుండా తాతగారికి నిన్ను పట్నం పంపించి చదివించే స్తోమత లేదంటే నీ బాధ్యతని మా నాన్న భుజాల మీదకి ఎత్తుకున్నారు. మా నాన్న తనకున్న దానిలోనే పది మందికి పెట్టారు. అందరూ బాగుండాలని తపన పడ్డారు. ఇంత చేసినా ఏనాడు ఏ రాజకీయ పదవులు ఆశించలేదు. అయినా కొందరు స్వార్థపరులు మా నాన్నగారు తమకి ఎక్కడ అడ్డొస్తారోనని మట్టు పెట్టారు. ఆయన అర్ధాంతరంగా పోయినా మమ్మల్ని ఏమీ బికారులను చేసి పోలేదు. తినడానికి ఉండడానికి ఇల్లు పొలము మిగిల్చే పోయారు. నీకు నాన్నగారంటే ఎంతో ఇష్టం, మరెంతో గౌరవం. ఆ ప్రేమతోనే మమ్మల్ని అక్కున చేర్చుకుని పెంచి పెద్ద చేశావు. నీ పెరిగిన జీవన స్థాయికి తగినట్లే మేము నీతో సమానంగా ఉండాలని మాకన్ని సౌకర్యాలు కలిగించావు. అయితే ఇంత చేసే నువ్వు మాటకి ముందు నీ గొప్పతనాన్ని, మంచితనాన్ని చాటుకునేందుకు మా నాన్నని తక్కువ చేసి మాట్లాడడం అమ్మకి ఎలా ఉందో కానీ నాకు మాత్రం తీవ్రమైన మనస్తాపాన్ని కలిగిస్తుంది మామయ్య. అందుకే ఇక మీదట నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకుంటున్నాను అంది దృఢంగా. మేనకోడలి మాటలు విని నిశ్చేష్టుడైనట్లుగా కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు కృష్ణప్రసాద్. తను ఉద్దేశపూర్వకంగా తన బావగారిని కించపరచాలని మాట్లాడకపోయినా అనాలోచితంగా తానన్న మాటలు వారిని ఎంత గాయపరిచాయో గ్రహించాడతడు.
తన తప్పుని ఎత్తి చూపినందుకు మేనకోడలి మీద కొంచెం కూడా కోపం రాలేదు అతడికి. అలాగే తాను చేసిన తప్పుని ఒప్పుకునేందుకు ఏమాత్రం వెనకాడలేదు. వెంటనే కరుణ దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకొని, అమ్మా కరుణ, నేను చాలా తప్పు చేశానురా. అకారణంగా మీ అందరి మనసులు నొచ్చుకునేలా చేశాను. అందుకు శిక్ష వేస్తున్నట్లుగా నన్ను దూరం పెట్టకు. ఈ లోకంలో నా తల్లిదండ్రుల తర్వాత నేను గౌరవించి పూజించేది మీ అమ్మా నాన్నల్నే. మీ నాన్నగారి శిక్షణలో పెరిగిన నాలో ఇలాంటి అహంకార భావాలు ఎలా ఏర్పడ్డాయో తెలియడం లేదు. అయితే ఇవేమీ నేను కావాలని చేయలేదమ్మా. ఇకపై ఇలాంటి పొరపాట్లు జరగనివ్వను. సారీరా తల్లి అన్నాడు. అతడంతలా ప్రాధేయపడుతున్నట్లుగా మాట్లాడుతూ ఉండడంతో కరుణ కంగారు పడిపోతూ, అయ్యో మావయ్య, అంత మాట అనొద్దు. నేను గాని అమ్మ గాని అక్క చెల్లాయి గాని నిన్నెప్పుడూ పరాయిగా అనుకోలేదు. ఇకపైన అనుకోము. మేమంటే నీకెంత ప్రాణమో మా అందరికీ తెలుసు. నాన్నగారిని కించపరిచి మాట్లాడితే భరించలేక ఏదో అన్నాను. నన్ను మన్నించు. నీకెలా తోస్తే అలా చేద్దాం అందతడి వంక చూస్తూ. చాలమ్మా, ఆడపిల్లలు లేని మేము మీ ముగ్గురిని మా కూతుళ్ళనే అనుకుంటున్నాం. కలకల్లాడుతూ ఉండవలసిన ఈ సమయంలో నీ చేత కన్నీరు పెట్టించాను. నేనిప్పుడే వెళ్ళి వాళ్లతో మాట్లాడి అంతా సరిచేస్తాను అన్నాడు ఉద్వేగంగా. అప్పటికి కొంచెం తేరుకున్న శ్రీలక్ష్మి వారి మాటలన్నీ విన్నది. అంతా విన్నాక తన తమ్ముడి ఆలోచన, కూతురి ఆలోచన సరైందే అనుకుంది. ఆశబోతులైన ఆ పెళ్లివారి కోసం తన తమ్ముడు ఒక మెట్టు దిగి వెళ్ళడం ఆమెకి నచ్చలేదు. అందుకే, వద్దురా తమ్ముడు, నువ్వు వెళ్ళి వాళ్ళని ప్రాధేయపడకు. ఇందాక నేను కంగారుగా వారిని బ్రతిమాలో బామాలో ఈ పెళ్లి జరిపించమన్నాను. కానీ వద్దురా, నీ మాటే కరెక్ట్. మన కరుణని పొందే అదృష్టం వాళ్ళకి లేదు అంది స్థిరంగా. పెళ్లి ఆగిపోయిందని తెలిసి ఒకరిద్దరు తప్ప మిగతా బంధువులంతా వెంకట్రావు మాణిక్యమ్మలని నిలదీస్తున్నట్లుగా తలో మాట అన్నారు. సిరిరా మోకాలు ఒడ్డటమంటే ఇదే. ఆ కృష్ణప్రసాద్తో వియ్యమందాలంటే పెట్టి పుట్టాలి అని ఒకరంటే, ధర్మారావు గారి వంటి మహానుభావుడి బిడ్డ కోడలుగా మీ ఇంట అడుగుపెట్టడమే గొప్ప. అవన్నీ వదిలేసి మంచి మర్యాద లేకుండా అదనపు కట్నం కోసం పీటల మీద పెళ్లి చెడగొట్టుకుంటారా ఎవరైనా? ఆ కృష్ణప్రసాద్ తలుచుకుంటే మీకు ఈ పరగాణాలో ఉప్పు పుట్టకుండా చేయగలడు తెలుసా అంటూ బెదిరించారు. అసలు ఇదంతా ఎందుకు? అదనంగా ఇలా కట్నం అడిగి పెళ్లి చెడగొట్టుకున్నందుకు కేసు పెట్టి మీ ఇంట అందరినీ కటకటాల వెనక్కి పంపిస్తే ఏం చేస్తారు?
అని బంధువులందరూ అన్న మాటలు విని అవమాన భారంతో తల వంచుకుంది మాణిక్యమ్మ. వారి మాటలు వినడంతోనే నవీన్ ఆలోచనలో పడిపోయాడు. అతడి కళ్ల ముందు కటకటాలు కదలాడాయి. నిజానికి అతడికి కరుణ బాగా నచ్చింది. ఆమెని వదులుకోవాలని లేదు అతడికి. బెదిరిస్తే డబ్బులు ఎక్కువిస్తారని అపోహపడి తండ్రి మాటలకి తలూపాడంతే. కొడుకు ఆలోచనలో పడ్డం చూసి మాణిక్యమ్మకి ధైర్యం వచ్చింది. అందుకే చివరి ప్రయత్నంగా, ఒరే బాబు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది. మనందరం వెళ్ళి జరిగిన పొరపాటుని ఒప్పుకొని వాళ్ళేమిస్తే అది పుచ్చుకొని పెళ్లి కానిచ్చేద్దాం అంది. ఇంత జరిగినా వెంకట్రావు కింద పన్నా పైచేయి తందే అన్నట్లుగా మాట్లాడాడే గాని తన మంకుపట్టు విడవలేదు. విసిగిపోయిన మాణిక్యమ్మ కొడుకు వంక తిరిగి, మీ నాన్న అంతేరా, ఇక మారడు. నీ ఉద్దేశం ఏమిటో చెప్పు. ఈరోజు మనం చేసినట్లే రేపు నీ చెల్లెలు అత్తవారు చేసి దాన్ని ఇంకా కట్న కానుకలు తెమ్మని మనింటికి పంపితే దాని కాపురం ఏమవుతుందో ఆలోచించరా అంది బ్రతిమాలుతున్నట్లుగా. అంతవరకు పెదవి విప్పి మాట్లాడని అతని చెల్లెలు, అవునన్నయ్యా, ఇక్కడ జరిగిందంతా మా అత్తగారు స్వయంగా చూశారు. మీ వాళ్ళెంత ఆశబోతులు అని నా ముఖాన్నే అన్నారు. అమ్మన్నట్లు రేపు వాళ్ళు చేసినా ఆశ్చర్యం లేదు. ప్లీజ్ అన్నయ్య, నా కాపురాన్ని గంగలో ముంచకు అంది అర్థిస్తున్నట్లుగా. తల్లి చెల్లెలి మాటలు విన్న నవీన్కి వణుకు పుట్టింది. వెంటనే పదండమ్మా, జరిగిన పొరపాటుని ఒప్పుకుందాం అంటూ లేచాడు అక్కడి నుండి. ఆ మాటలు వినడంతోనే మాణిక్యమ్మ నీరజల ముఖాలు వికసించాయి. చుట్టూ ఉన్నవారు ప్రశంసగా చూశారు. అందరూ కలిసి బయలుదేరారు పెళ్లివారింటికి. వాళ్ళ ఆ ఇంటికి చేరేసరికి పెళ్లి వద్దని అంటున్న శ్రీలక్ష్మి మాటలు విన్నారు. మాణిక్యమ్మ శ్రీలక్ష్మి రెండు చేతులు పట్టుకొని, జరిగిన పొరపాటుకి క్షమించమని అడగడం తప్ప ఇంకేమీ చేయలేను వదినగారు. మీ మనసులు చాలా కష్టపెట్టాం మేము. మా అందరి తరపున క్షమించమని వేడుకుంటున్నాను. జరిగిందేది మనసులో పెట్టుకోకుండా అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరిపించేద్దాం అంది. మన్నించవలసింది, ఈ పెళ్లికి అంగీకరించవలసింది మేం కాదండి, మా అమ్మాయి కరుణ. అకారణంగా దాని మనసు క్షోభకి గురిచేశారు మీరు. తాను ఒప్పుకుంటే మాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు కృష్ణప్రసాద్. వారిలా వచ్చి పొరపాటయిందని చెప్తారని ఏమాత్రం ఊహించలేదు కరుణ. ఒక్క క్షణం అవాక్కైనట్లుగా ఉండిపోయింది. ఆ తర్వాత తీక్షణంగా వారి వంక చూస్తూ, ఏమిటండి పెళ్ళంటే వ్యాపారం అనుకుంటున్నారా మీరు? క్షణానికో మాట మార్చే మిమ్మల్ని ఎలా నమ్మమంటారు? మా మామయ్య అదనంగా ఇంకేమీ ఇవ్వనన్నాడని ఈ ఎత్తుగడ పన్నారా? ఇప్పుడు కిమ్మనకుండా పెళ్లి చేసుకొని తీరా పెళ్ళయ్యాక రేపు కట్నం కోసం పీడిద్దామనుకుంటున్నారా?
మీ అబ్బాయి నవీన్ గారు పెళ్లికి ముందు ఎన్నో ఆదర్శాలు వల్లించారు. తీరా పెళ్లికి తరలొచ్చి మర్యాదలన్నీ పొంది విందులు ఆరగించి మీ మాటలకి గంగిరెద్దులా తలాడించి ఎంతో వేడుగ్గా జరగవలసిన ఈ పెళ్లిని ఇలా రసాభాసా చేశారు. ఏ నమ్మకంతో నన్ను తాళి కట్టించుకోమంటారు? జరిగింది చాలు, నాకు ఈ పెళ్ళొద్దు అంది నిష్కర్షగా. ఆ మాటలు వినడంతోనే అవమాన భారంతో నవీన్ ముఖం నల్లబడిపోయింది. మాటలు కూడదీసుకొని, మీరలా అనుకోవడంలో తప్పు లేదు కరుణగారు. అంతేకాదు, జరిగిన దానిలో మా అమ్మగారి తప్పేమీ లేదండి. మా నాన్నగారి మాటలు విని ఇంతవరకు తెచ్చింది నేనే. జరిగిన పొరపాటుని దిద్దుకునే అవకాశాన్ని నాకివ్వండి. ఇంత జరిగాక నా మీద మీకు నమ్మకం కలగడం కష్టమే. అందుకే అదనంగా మేము డిమాండ్ చేసిన కట్నమే కాదు, అంతకుముందు మీరు ఇస్తానన్నది కూడా మేం తీసుకోము. నా మాట నమ్మండి అంటూ కృష్ణప్రసాద్ వైపు తిరిగి, బాబాయ్ గారు, జరిగిన దానికి అందరి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను. నాకు కరుణనిచ్చి పెళ్లి చేయండి చాలు, ఇంకేమీ వద్దు. కాకపోతే మీరిస్తానన్న ఉద్యోగాన్ని మాత్రం ఇప్పించండి. ఎందుకంటే పాత ఉద్యోగానికి నేను రిజైన్ చేశాను అన్నాడు వినయంగా. చుట్టూ ఉన్నవారు కూడా మాణిక్యమ్మ చొరవ వలనే ఇక్కడికి వచ్చామని జరిగిందంతా వివరించడంతో అందరి మనసులు తేలికపడ్డాయి. కరుణ కూడా నవీన్ మాటల్లోని నిజాయితీని శంకించలేకపోయింది. వెంకట్రావుని పది మంది చీవాట్లు పెట్టి పందిట్లోకి తీసుకొచ్చారు. పందిట్లో సన్నాయి మధురంగా మ్రోగింది. అన్నమాట ప్రకారం నవీన్ వారి నుండి కట్నం తీసుకోలేదు. కృష్ణప్రసాద్ అతన్ని అభినందిస్తూనే, మీకోసం కేటాయించిన ఈ సొమ్ము మీదే, ఏం చేసుకుంటారో మీ ఇష్టం అంటూ కరుణ చేతిలో పెట్టాడు వాళ్ళని సాగనంపుతూ. మామయ్య, నిన్న మంచికో చెడుకో నేనొక మాట అన్నాను గుర్తుందా? ఇక మీదట మా బ్రతుకులు మేం బ్రతుకుతామని. నువ్విచ్చిన ఈ సొమ్ముని పెట్టుబడిగా పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని పెడతాను. ఇక మీదట అమ్మా చెల్లి బాధ్యతని నేను తీసుకుంటాను. అందుకు అంగీకరిస్తేనే నేను ఈ డబ్బు తీసుకుంటాను అంది కరుణ స్థిరంగా. సరేరా, నీకెలా నచ్చితే అలా చెయ్యి అంటూ నిండుగా నవ్వాడు కృష్ణప్రసాద్. ఇదండి ఈరోజు కథ. కథ పేరు పెళ్ళంటే వ్యాపార బంధం కాదు. రచించిన వారు హైమావతి పెబ్బిలి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.